Garuda Express, an international courier service.
Ram Gopal Varma మళ్లీ లైన్లోకి వచ్చేశాడు. పవన్ కొత్త సినిమా katamarayudu ను టార్గెట్ చేస్తూ రెచ్చిపోయాడు. గతంతో పోలిస్తే ఈసారి ట్రోలింగ్ డోస్ పెంచాడు వర్మ. ఎవరో 70 ఏళ్ల పెద్ద మనిషి వచ్చి వర్మకు చెప్పాడట, katamarayudu సినిమా చూడ్డం కంటే పోర్ను సినిమాలను చూడటం మేలని, సర్దార్ గబ్బర్ సింగ్ కంటే katamarayudu బెటర్ సినిమానో కాదో తనకు తెలియదని, అయితే బాహుబలి 2 ట్రైలర్ చూసి పవన్ కొంచెమైనా నేర్చుకోవాలని, ఇలాంటి పవర్లెస్ సినిమాలు తీయడం మానుకోవాలని తనదైన శైలిలో వ్యాఖ్యానించాడు వర్మ. వర్మ ఇలా katamarayudu మీద ట్వీట్ల దాడి మొదలుపెట్టగానే పవన్ అభిమానులు అతని మీద దండయాత్ర చేశారు. దీంతో వర్మ కూడా వాళ్లను టార్గెట్ చేశాడు. అతని అభిమానులు ఎద్దులు కూడా కాదు గొర్రెలు అని, ఎద్దులకు కనీసం తోలుమందంగా అయినా ఉంటుందని, కానీ అతడి అభిమానులకు అలా కూడా ఉండదని, ముగ్గుర్ని పెళ్లి చేసుకున్నందుకు గర్వించడం మాని ఒక్క మంచి సినిమా అయినా ప్రొడ్యూస్ చేయాలని వ్యాఖ్యానించాడు. ఇక చివరిగా ఈ ట్వీట్లకి కన్క్లూజన్ ఇస్తూ katamarayudu అవతార్ కన్నా బాహుబలి 2 ట్రైలర్ కన్నా బాగుందని తన పని మనిషి అన్నదని, దీన్ని 100 మిలియన్ సార్లు చూడాలని పేర్కొన్నట్లుగా వర్మ చెప్పాడు. katamarayudu డివైడ్ టాక్ మీద అసలే కాకమీదున్న పవన్ అభిమానుల్ని వర్మ వ్యాఖ్యలు మరింత ఉడికించాయి.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.